Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. ఎస్వీ యూనివర్సిటీలోని సెనైట్ హాల్లో కళా జానపదాలు మాసోత్సవాలు మన సంస్కృతి కళా సంస్థ తిరుపతి వారి ఆధ్వర్యంలో ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా ఆగస్టు నెలలో మాసోత్సవాల సంబరాలు. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ సగౌరవంగా తెలిపి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన వారిని పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని వారి వారి ప్రాంతీయ జానపదాల జానపద జీవితాలు జానపద గేయాలు పాడి అందరికీ వినిపించి మంత్రముగ్ధులను చేశారు.
కాళహస్తి నుంచి వచ్చాను, టీచర్గా వర్క్ చేస్తున్నాను. సూర్యుడు తూర్పు తలుపు తోసుకుని వచ్చాడు, వెలుగు దుస్తులేసుకుని సూర్యుడు తూర్పు తలుపు తోసుకుని వచ్చాడు. పాల వెల్లి లాంటి మనుషులు, పండు వెన్నెల వంటి మనసులు, కోకొల్లలు. అనురాగం అభిమానం, అనురాగం అభి పట్టి లేపింది.
నేను పాట పాడబోతున్నాను. ఆ, తర్వాత జడ్జి గారు మాట్లాడతారు. పాట పాడు పాట పాడి వినిపిస్తారు.
దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించినటువంటి జయ జయ ప్రియ భారత.
జయ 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 ప్రియ దివ్యధాత్రి, జయ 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 శయనేత్రి, జయ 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 ప్రియ భారతాంచల, జయ జయ సస్యామల సుశ్యామ చల చలాంచల, జయ వసంత కుసుమలత చమదీయ హృదయాశయ లాచారుణ పదయుగల, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయతి శాంత రసకుంత దివ్యగాన పరితోషణ, జయతి శాంత గత శకుంత దివ్యగాన పరితోషణ.
జయ గాయక వైతాళిక దళ విశాల పద విహరణ, జయ గాయక వైతాళిక పద విశాల పద విహరణ, జయ మదీయ మధుర గేయ శోభిత సుందర చరణ, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి, భారత జనయిత్రి దివ్యధాత్రి.
జీవన విధానంలో ఒకనాడు తన శ్రమను మర్చిపోవడానికి, శ్రమ యొక్క జీవన సౌందర్యం పొందడానికి జానపద గీతాలతో తన యొక్క శ్రమను మర్చిపోయే విధంగా ఉన్నటువంటి సందర్భాలు అనేక పల్లె పాటలు పాడుకుంటూ కలుపు తవ్వేటప్పుడు అయితేమి, నాట్లు నాటేటప్పుడు అయితేనేమి, వివిధ వృత్తులలో తమ పనులు నిమగ్నమై ఉన్న సందర్భంలో వాళ్ళు ఆ యొక్క శ్రమను మర్చిపోవడానికి కూడా ఈ యొక్క జానపద గీతాలు ఎంతో ఉపయుక్తంగా ఉండేటువంటి సందర్భంలోనే నాటి ఆనాటి సమాజంలో ఈ యొక్క ఆ యొక్క ఆనందానికి, ఆహ్లాదానికి, వినోదానికి యొక్క హరికథలు, వీధి నాటకాలు, ఒగ్గు కథలు, అదేవిధంగా తోలుబొమ్మలాటలు, ఇలా వివిధ రకాలైనటువంటి జానపద సంస్కృతి కళారూపాల ఆ విధంగా ప్రజలకు ఒక ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. అవి తెరమరుగవుతున్న సందర్భంలో నేటి యువతరానికి, నేటి వర్తమాన సమాజానికి అందించాలని ముఖ్య సదుద్దేశంతో మన సంస్కృతి కళా సంస్థ ఈ యొక్క జానపద సంబరాల్లో భాగంగా ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవం జరుపుకున్న సందర్భంలో ఈ యొక్క ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జానపద మాసోత్సవాలు అనే కార్యక్రమం చేపట్టి ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు ఐదు జిల్లాల్లో ఈ కార్యక్రమం కొనసాగిస్తూ రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ జరుగుతుంది. ఆ యొక్క గ్రామాల్లో ఆ యొక్క రచ్చబండ కార్యక్రమాలు అయితేనేమి, స్కూళ్ళలో అయితేనేమి, ఆ యొక్క స్థానిక కళాకారుల ద్వారా ఆ వేదిక ద్వారా వివిధ వేదికల ద్వారా పరిచయం చేస్తూ ఈ యొక్క జానపద గీత గీతాలను, ఆ యొక్క భక్తి భజన పాటలను కూడా ముందుకు తీసుకొస్తూ నేటి సమాజానికి అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలు దీన్ని మా యొక్క గ్రామాల్లో కూడా బాగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న సందర్భాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ నేటి యొక్క ఈ ఈరోజు ముఖ్యంగా ఉద్దేశం ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా ఈరోజు వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆవరణంలో సెనేట్ హాల్ నందు మనకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి విశ్వవిద్యాలయ ఉపకులపతి గారికి, అదేవిధంగా అధ్యాపక అధ్యాపకులైనటువంటి సార్ గారికి అందరూ కూడా ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గాయని గాయకులకు, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేదానికి గాయని గాయకుల సహకారం, కళాకారుల సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి మరొకసారి విశ్వవిద్యాలయం కులపతి గారికి, వాళ్ళ సిబ్బందికి అందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.